హై వ్యూవర్స్, ఈరోజు ఒక యుద్ధం జరుగుతుంది అనుకుందాం. యుద్ధం జరగడానికి ముందు క్లియర్గా ఆ దేశం కావచ్చు, ఈ దేశం కావచ్చు, ఆ రాజు కావచ్చు, ఈ రాజు కావచ్చు, ఖచ్చితంగా మాట్లాడుకున్న జరిగిద్ది. అలాంటప్పుడు ఖచ్చితంగా యుద్ధాన్ని ఆపే విధంగా ఫస్ట్ అడిగేయాలి. యుద్ధంలో గెలిచేవాడు కాదండి, యుద్ధంని ఆపగలిగేవాడు గొప్పవాడు, విజేత. సో విషయం ఏంటి, ఇప్పుడు ఈనాడు Editorial ఏం చెప్పున్నారు? పాలస్తీనాకి సంబంధించి, that means Palestine Hamas, ఆ హమాస్ టెర్రరిస్ట్ బ్యాచ్ ఉన్నటువంటి గాజా ఏదైతే ఉందో దాని మీద ఇజ్రాయెల్ చేస్తున్న దాడి వల్ల మనకున్న సమాచారం మేరకు ఒక గాజాలోని ఇప్పటివరకు యాభై ఎనిమిది వేల మంది చనిపోయారు. అందులో అత్యధికంగా పసిపిల్లలు, మహిళలే. కారణం ఆ హమాస్ యొక్క టెర్రరిస్టుల యొక్క మతోన్మాదం, ఇస్లాం పిచ్చి, ప్రపంచమంతా ఇస్లామే ఉండాలి, అల్లా ఒకటే దేవుడు అంటూ అనవసరంగా గెలుక్కున్నారు ఇజ్రాయెల్ మీదకి వెళ్ళిపోయి. ఇజ్రాయెల్ని ఏమీ పీకలేక చుట్టుపక్కల ముస్లిం దేశాలను మూసుకొని కూర్చుంది. ఈ హమాజోడికి సపోర్ట్ ఎవడో ఇచ్చాడు, ఇరానోడా మిగతావాడు ఎవడో చూ ఇప్పటికీ బయటపడలేదు. బట్ ఇంకా లెక్క తెలుస్తుంది ఇజ్రాయెల్. దానివల్ల ఘోరం, గాజా ఆల్మోస్ట్ శ్మశాన లెక్క ఉంది. నెక్స్ట్ Ukraine, వీడిని ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది జెలెన్స్కీ గురించి ఎదవ అనకూడదు. కానీ ఒరే యుద్ధం చేసే ముందు కూడా నేను మరలా చెప్తున్నాను రా, నువ్వు నాటోలో చేరొద్దురా, నీ దేశం ఇప్పుడు ఎలాగైతే ఉందో అలాగే ఉండరా, మేమేం గెలకమరా బాబు అని పుతిన్ చిరక్క చెప్పినట్టు చెప్పాడు, వినలా. ఇక దాంతో నాటో దేశాలు ఎగదోసి ఆ రోజు అమెరికా పిచ్చుడు బయట ఎగదోసాడు. ఈ జెలెన్స్కీ వచ్చేసి కమెడియన్ కదా గతంలో, ఓ హడావుడి చేశాడు. చివరికి విధ్వంసం, కొన్ని లక్షల కోట్ల విధ్వంసం. కొన్ని అటు ఉక్రెయిన్ సైడ్ రెండు లక్షల మంది చనిపోయారు, Russia సైడ్ రెండు లక్షల మంది చనిపోయారు. సో వీడియోకి ఇంటెన్షన్ ఈరోజు ఈనాడు ఎడిటర్లో మెన్షన్ చేసింది కూడా, యుద్ధం అన్నప్పుడు ముందు మాటలతోనే పరిష్కారం కావాలి. అలా కానప్పుడు మంట రగులుకుంది, దానిని ఏదో ఒక విధంగా ఆపే ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని రెచ్చగొట్టే విధంగా చేయకూడదు. ఇక ఈరోజు అమెరికా వచ్చేసి ట్రంప్ నేను ఆపుతా ఆపుతా అంటున్నాడు, కానీ ఉక్రెయిన్ నుంచి ఖరీదైనటువంటి విలువ విలువైనటువంటి ఎన్నో ఖనిజాలని పట్టుకెళ్తున్నాడు, వనరులను పట్టుకెళ్తున్నాడు, కానీ యుద్ధం మాత్రం ఆపల. ట్రంప్ వచ్చేసి తన స్వార్థమే చూసుకుంటున్నాడు. కమింగ్ టు పుతిన్, తాను వచ్చేసి ఏరా ఇప్పటికైనా కుదురుగా ఉంటావా లేదా అని తన ఆహారాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. కమింగ్ టు జెలెన్స్కీ, నేను తగ్గను నేను తగ్గను, నా వెనక వాళ్ళని వీళ్ళు అన్నది బిల్డప్ ఎత్తా ఉన్నాడు. సో ఎవడ స్వార్థం, ఎవడ అహంకారం, చనిపోతున్న అమాయకులంతా ఎవరు? సో అగ్గి రాజేసుకుంటే దాన్ని మొదట్లోనే ఆపలేడు, లేదంటే విధ్వంసం జరిగిద్ది, అడివంతా తగలబడినట్టు రాజ్యాల మొత్తం కూడా విధ్వంసం ఇదిగో ఈ రకం జరిగిద్ది. సో వీడియోకి ఇంటెన్షన్ మరలా చెప్తే గుర్తుంచుకోండి, మీరు కూడా మన ఇంట్లో ఆడవాళ్ళ జోలికి వచ్చినా అదుటున్నాడు ఊరుకోవద్దు, మీకు శక్తి లేకపోతే నన్ను చంపేసేయండి, చంపే ట్రై చేయండి, ఏం పర్లా. లేదు మన శక్తి ఉంది కానీ అవతలోడు తెగిడ్చున్నాడు, అవతలోడు వెధవ, అవతలోడు డబ్బు ఉన్నాడు, పవర్ ఉన్నాడు అనుకుంటే మాటల ద్వారా సరిపెట్టండి. మాటలతో అవ్వట్లేదంటే సిస్టమ్ వాడుకోండి, ఏది అవ్వట్లేదంటే అక్కడి నుంచి దూరంగా జరగండి, అంతే తప్ప మూర్ఖుడితో, బలవంతుడితో, డబ్బున్నోడితో, పవర్ ఉన్నోడితో గొడవ అంటే అది మనకే నష్టం, గుర్తుంచుకోండి. బట్ మన ఇంట్లో ఆడవాళ్ళ జోలికి వస్తే మాత్రం ఎదుటిన్నాడు ఎవడైనా సరే వాడిని చంపేయండి, అంతే.
దేనికి కూడా లిమిట్ అనేది ఉంటుంది. ఇక్కడ Russia కావచ్చు, జెలెన్స్కీకి సంబంధించినటువంటి Ukraine కావచ్చు, ఆడోళ్ళు పిల్లలు కాదు, రెండు రాజ్యాల మధ్య. కమింగ్ టు ఈ గాజా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, అది కూడా రెండు రాజ్యాల మధ్య. ఎగదోసింది ఎవరు? నిప్పుల మీద చలి కాల్చుకున్నది ఎవరు అంటే అమెరికా. సో మీకు అర్థమైంది నేనేం చెప్పాను. దయచేసి మీకు కూడా ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు మాటలతో పరిష్కారం తీసుకుని వెళ్ళండి. అవ్వట్లేదంటే సిస్టమ్ని వాడుకోండి, అంతే తప్ప డి అంటే డి అంటే నువ్వెంత నేనెంత అంటే దానివల్ల విధ్వంసం జరిగేది మనమే. ఆ బురదలో పడిన బురద మనకంటూ ఉండేది, ఆ పెంటకుప్ప దగ్గరికైనా దాని కంపు మనమే భరించాలి. So be clear, be positive, be brave, అన్నిటి మించి బీ ప్రాక్టికల్. ఓకేనా? ఈ Eenadu Editorialలో చెప్పిందాన్ని మన లైఫ్కి నేను ఎందుకు అప్లై చేశానంటే మీకు అర్థమైందని అనుకుంటూ ఉన్నా.